హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి శనగలు తాలింపండి. చాలా బాగుంటుంది. evening snacks గా కూడా తినచ్చు, దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ప్రాసెస్ ఈజీ, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా శనగలను అయితే నానబెట్టుకోవాలండి. ఒక 4 లేదా 5 గంటల సేపు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. మనకి తొందరగా నానాలి అనుకుంటే ఏదైనా ఇనప వస్తువు వేయండి, త్వరగా నానిపోతుంది. ఇప్పుడు దీనిని బాగా కడుక్కోవాలండి. శనగలను అయితే ఒక 2-3 సార్లు అయితే కడుక్కోండి. చూసారా వాటర్ అయితే ఎలా ఉందో, ఒకసారి బాగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత కుక్కర్లో అయితే వేసేయండి. కావాలి అంటే మామూలుగా ఉడికించుకోవచ్చండి, మీ ఇష్టం. త్వరగా అవ్వాలంటే కుక్కర్లో అయితే వేసేసుకోండి. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. వాటర్ అయితే ఎక్కువ వేయకండి, బాగా మెత్తగా అయిపోయినా బాగోదు. శనగలు మునిగేంత వరకు వేస్తే సరిపోతుందండి. వచ్చేసి 5 విజిల్స్ అయితే వేయించానండి. చాలా అంటే చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఉడికితే సరిపోతుందండి. కావాలంటే ఇంకొంచెం మెత్తగా అయితే ఉడికించుకోండి. నీళ్ళన్నీ వడపోసేయండి, నీళ్ళు అనేవి ఉంచుకోకూడదు. దీంట్లో పోపులను అయితే తీసుకోండి. చిన్న అల్లం ముక్కనైతే దంచి పెట్టుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చెనపప్పు, మినపప్పు ఇవి వేసుకుంటే సరిపోతాయండి. ఇప్పుడు ఒక ప్యానం తీసుకుని అందులో నూనె అయితే వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువ వేసుకోండి. నూనె కొంచెం ఎక్కువ వేయడం వల్ల శనగలు అనేవి బాగుంటాయండి. నూనె బాగా వేడెక్కాక అల్లం ముక్కలను అయితే వేసేయండి. దంచుకొని ముక్కలు అయితే వేయకండి, దంచిన అల్లాన్ని అయితే వేసేయండి. అల్లం బాగా వేగాలి. వేగాక పచ్చెనపప్పునైతే వేసుకోండి. ఇందులోనే మినప్పప్పును కూడా వేసుకోవాలి. ఈ రెండు బాగా వేగాలండి పోపులు. ఇవి కూడా వేగిపోయాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసేసి కలిపేసేయండి. పోపులు కూడా వేగిపోయాక చిటికెడు పసుపును కూడా వేసుకోండి. ఇప్పుడు పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అవి కూడా వేగాక శనగలను అయితే వేసేయండి. నీళ్ళు అనేవి వాడదే వేసుకోండి, నీళ్ళు అనేవి ఉంచుకోకుండా చూసుకోండి. శనగలు కూడా వేసేసాక మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి.
శనగలు వేసి ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు కలుపుతూ ఉండండి. శనగలు అనేవి బాగా వేగుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. మీకు కనుక వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. సాల్ట్ కూడా వేసేసి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. సాల్ట్ అనేది శనగలకు పట్టేంత వరకు కలుపుకోండి, లేదంటే సాల్ట్ అనేది అడుగున ఉండిపోతుంది. పైన సాల్ట్ లేకుండా అడుగున ఉప్పగా ఉంటుంది. కాబట్టి చూసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలండి. ఇందులోనే 1 స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలండి. కారం కూడా వేసేసాక ఒక 3 నిమిషాలు వేగితే సరిపోతుంది. అంతేనండి. చాలా అంటే చాలా ఈజీ, టేస్టీ కూడాని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఒక 3 నిమిషాలు వేపుకోండి, సరిపోతుంది. ఎక్కువసేపు అవసరం లేదు. అలాగే సాల్ట్ అన్నీ సరిపోయలేదో కూడా చెక్ చేసుకోండి. అంతేనండి, శనగల తాలింపు అయితే రెడీ. ఈజీ కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.